ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఇందాక ఇప్పుడు మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు రెడ్లే ఉన్నారు, మంత్రులు రెడ్లే ఉన్నారు, అన్ని పదవులు రెడ్లకే వస్తున్నాయని చెప్తున్నారు. మొన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా రెడ్ల విషయంలో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు బీసీల ఈ ఉద్యమం ప్రతిసారి మీరు రెడ్ల పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల ఈ ఉద్యమం సైడ్ ట్రాక్ ఏం పడతలేదా?
వాస్తవంగా ఇప్పుడు తీ తీన్మార్ మల్లన్న ఏదో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిరని చెప్తున్నారు, కానీ కొన్ని సంవత్సరాల తరబడి డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రకుల పార్టీలను బీసీ బీసీలని అణిసివేసింది నిజం కాదా? బీసీలకు అన్యాయం చేసింది నిజం కాదా? రాజ్యాధికారంలో వాటా ఇవ్వకపోవటం నిజం కాదా? లేకపోతే పరిశ్రమలు కేటాయించటంలో మోసం చేసింది నిజం కాదా? విద్యా సంస్థలు, వైద్య సంస్థలని అగ్రకులాలకే ఇచ్చింది నిజం కాదా? బీసీలని ఆర్థికంగా చితక్కొట్టింది ఈ ఇవే రాజకీయ పార్టీలు కదా, ఇవే అగ్రకులాలు కదా. తీన్మార్ మల్లన్న అన్నాడంటే బరాబర్ అంటాడు. ఎవరు ఎవరికైనా ఇన్ని సంవత్సరాల నుంచి అణచివేత తర్వాత ఆవేశం ఉంటుంది, బాధ ఉంటుంది. ఆ బాధ నుంచి వచ్చినటువంటి వ్యాఖ్యలు మాత్రమే అవి. అంటే మీరు గిచ్చచ్చు కానీ ఏడిస్తే మీకు అరే ఏడ్చిండని చెప్తారా? గిచ్చేది మీరు బరాబర్ గిచ్చుతారు. ఒక మాట అనేసరికి ఇప్పుడు దెబ్బ తగిలిన నువ్వు కొట్టినవే, దెబ్బ తగిలినోడు తిడతాడు ఆటోమేటిక్గా, అది కామన్గా జరిగేదే కదా. అంత మాత్రాన ఇప్పుడు మొత్తం రాజకీయ పార్టీలో ఉన్నటువంటి రెడ్లు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళని మాత్రమే మల్లన్న అంటున్నాను క్లియర్గా చెప్తుండు. మిగతా రెడ్లని అనట్లేడు కదా, రెడ్డి కమ్యూనిటీ మొత్తాన్ని లెక్కలోకి తీసుకోవట్లేడు కదా. నేను కూడా మల్లన్న లాంటి వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒక మాట అన్నారు, ఏమని? రెడ్ల ఓట్లు మాకు వద్దన్నారు. రెడ్ల ఓట్లు మాకు వద్దన్నారు కానీ రెడ్లకు మేము ఓట్లు వేయమని చెప్పలేదు కదా, గదెందుకు చెప్పట్లేరు? ఆ స్టేజ్ మీద మీ యొక్క సభలలో స్టేజ్ మీద మీద ఉన్నటువంటి ఎవరైతే బీసీ నాయకులు ఉన్నారో వాళ్ళంతా రేపు రెడ్ల కోసమో, వెలమల కోసమో, కమ్మల కోసమో వాళ్ళని గెలిపించటం కోసము ప్రచారం చేయరనేది గ్యారంటీ ఏముంది? అదే రాజకీయ పార్టీల నుంచి బయటికి వచ్చి ఒక పార్టీగా ఏర్పాటు చేసి పోటీ చేసే అవకాశం ఉందా? లేకుంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీల గెలుపు కోసమే వాళ్ళు తిరుగుతారా? బీసీలని గెలిపించటంలో వాళ్ళ నిజాయితీ ఎంత ఉందనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎవరైతే బీసీ నాయకులు ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా బీసీలకు రాజ్యాధికారంలో వాటా కావాలని వాళ్ళు వాటాని ఆయా పార్టీలలో సంపాదించినటువంటి దాఖలాలు లేవు. స్వార్థ ప్రయోజనాల కోసమే పనిచేసినటువంటి సందర్భాలను మనం చూసినాం. అట్లాగే బీసీ సంఘాలు కూడా బీసీ సంఘాలు కూడా ఖచ్చితంగా బీసీలలో రాజకీయ చైతన్యం తీసుకురావాలంటే మీరు ఎన్నికలప్పుడు అడావుళ్ళు చేసి ఏదో ఒక పార్టీకి మద్దతు ఇవ్వటం కరెక్ట్ కాదు. బీసీల జనాభా ఎంత ఉందో బీసీల జనాభా ప్రకారము రాజకీయ పార్టీలు ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ ఇవ్వనప్పుడు మీరు వాటిని వ్యతిరేకించాలి. వాటిని వ్యతిరేకంగా మీరు బీసీని నిలబెట్టి మీరు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెడ్లు గెలిచిరంటే రెడ్లకు బీసీలు ఓట్లు వేసారు కాబట్టి రెడ్లు గెలిచిరు. మరి రెడ్లకు ఓట్లు వేయకండి. వెలమలు గెలిచిరంటే వెలమలకు బీసీలు ఓట్లు వేసారు కాబట్టి గెలిచిరు, వేయొద్దని చెప్పండి. అది చెప్పట్లేరు కదా. మేము రెడ్లకు వెలమలకు కమ్మలకు ఓట్లు వేయొద్దని చెప్పట్లేరు, కానీ రెడ్ల ఓట్లు వద్దంటున్నారు. ఇదేందండి? ఇది క్లారిటీ లేదు. ఖచ్చితంగా బీసీ ఉద్యమం చేయాలి. బీసీలకు రాజ్యాధికారం రావాలంటే బీసీ సంఘాలు, బీసీ నాయకులు చిత్తశుద్ధితోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో పర్యటించి బీసీలకు ఏ విధంగా విద్యా సంస్థలలో కానీ, వైద్య సంస్థలలో కానీ, పరిశ్రమలలో కానీ, రాజ్యాధికారంలో వాటాలో కానీ ఈ రాజకీయ పార్టీలు ఏ విధంగా మోసం చేస్తున్నాయి, ఎందుకు మోసం చేస్తున్నాయి, మనం ఓటేయటం వల్లనే వాళ్ళు రాజ్యాధికారంలోకి వస్తున్నారు కాబట్టి, రాజ్యాధికారాన్ని ఇచ్చేది ఓటే కాబట్టి ఆ ఓటుని వాళ్ళకి వేయకపోతే సరిపోతుంది అని చెప్పి ప్రచారం చేయగలిగే ధైర్యం ఉన్నటువంటి ఈ బీసీ నాయకులు మాత్రమే రేపు బీసీ సంఘాల మీటింగ్లో వీళ్ళు ఉండాలి. లేకుంటే వీళ్ళలో నిజాయితీ లేనట్లే, బీసీలలో చైతన్యం తీసుకురానట్లే. బీసీలలో చైతన్యం ఓటు ద్వారానే తీసుకురావాలి కదా, ఓటే కదా రాజ్యాధికారాన్ని ఇచ్చేది. కాబట్టి బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ గమనించాల్సింది ఏంటంటే, మీరు మీ యొక్క పార్టీలలో బీసీ నినాదాన్ని తీసుకురావడానికి ఖచ్చితంగా మీరు భయపడుతున్నారు. బీసీల గురించి మాట్లాడడానికి మీ రాజకీయ పార్టీలలో భయపడుతున్నారు. ఎందుకంటే మీ ఉన్న సీట్లు ఊసిపోతాయి అనేది కూడా దాని వెనకాల ఉద్దేశం ఉంటుంది.